సార్ శ్రీనివాస్ గారు నమస్తే.
సార్ ఈ ఇందులో నమస్తే అండి. ఇందులో జాయిన్ అవ్వడం ముఖ్యంగా ఏంటంటే వెరికోస్ వెయిన్స్ గురించే జాయిన్ అయ్యాను సార్. అది మీకు తెలుసు. కాకపోతే ఏంటంటే ఇవాళ ఇచ్చిన మీ క్లాస్ మహా అద్భుతం అండి. అలాగని హెవీగా ఎక్సర్సైజ్ కానీ సింపుల్ ఎక్సర్సైజ్ చాలా బాగుంది సార్. రాత్రులు నిద్ర లేని రోజులు పదిహేను ఏళ్ళు సార్, దాన్ని ఫిఫ్టీన్ ఇయర్స్ నా ప్రాబ్లం అది. మొత్తం వైజాగ్లో ఉన్న డాక్టర్లు అందరూ అయిపోయారు. ఈ సుజాత గారు ఇంట్రడ్యూస్ చేస్తారు. దానివల్ల ఏంటంటే కొంచెం నాకు యాక్చువల్ ఏంటంటే పెయిన్ కిల్లర్ వాడవలసిన సమస్య అంటూ లేదండి, మాత్రలు అవసరం లే. ఏంటంటే గతంకి ఇప్పటికి చెప్పాలంటే ఎక్కువ నించోవడం కూడా ఇబ్బంది అయ్యింది సార్ మొదట్లో. ఇప్పుడు మీ దీంట్లో యోగాలో జాయిన్ అయ్యి చెప్పాలంటే సార్ రాత్రులు కూడా ప్రశాంతంగా నిద్రపడే అవకాశం ఉంది సార్. ఎందుకంటే రోజు చెప్తాను మరి ఫ్యామిలీ అందరూ దుఃఖపడిపోయారు. ఏంటంటే నిద్ర పట్టేది కాదు, ఈ రెండు కాళ్ళు తీసుకెళ్ళి మంచం మీద స్లాబ్ మీద పట్టుకుని, ఎందుకంటే ఎన్ని ఎన్ని పెయిన్ కిల్లర్లు వాడినా తగ్గేది కాదు సార్. ఆ పెయిన్ కిల్లర్ వేసేవాడిని, అది రిమూవ్ అయిపోయింది. లోపల నుంచి మీరు అన్నట్టు వెరికోస్ అనేది ఏంటంటే లోపల నుంచి మీరు ఇచ్చే నర్వస్ సిస్టమ్ లో సిస్టమ్ రావాలి, కానీ తాత్కాలికంగా అప్పటికప్పుడు ట్యాబ్లెట్ వేసుకొని తగ్గిపోతే సుఖం సార్ అది. దానివల్ల ఏంటంటే చిన్నది ఇంకా లిటిల్ బిట్ మీరు అన్నట్టు ఒక బటన్ సైజ్ అంత ఇన్ బ్యాలెన్స్ ఉంది సార్. ఏంటంటే చూస్తున్నా, అబ్జర్వ్ చేస్తున్నాను సార్ ఊన్ని. మీరు అన్నారు ఇందాక వూండ్ కూడా రిమూవ్ అయిపోయింది అన్నారు కదా సార్ ఎవరికో, అదేంటి చిన్నది ఉంది సార్. అదేంటంటే భగవంతుడి దయ అది కూడా రిమూవ్ అయితే నిజంగా అది మహా అద్భుతం సార్. ఎందుకంటే ఈ పరిగె ఇంత ముందైతే ఇక్కడ నుంచి కొంత మహా అయితే హాఫ్ కిలోమీటర్ వెళ్ళేసరికి ఏంటంటే విపరీతం పెయిన్ పక్కన కూర్చుండిపోండి, ఎందుకంటే ఈ రెండు లెగ్స్ పెయిన్ వచ్చేసారు, నటం కూడా ఇబ్బంది అయిపోయింది. సో ఇప్పుడు ఏంటంటే వెయిట్ కొంచెం లాస్ అయిందండి, వెయిట్ లాసే చెప్పాలని మీరు మొన్న అన్నారు ఒకరితో ఏంటంటే యోగాలో చేయడం వల్ల వెయిట్ లాస్ ఉన్న వాళ్ళు హెవీ అవుతారు, హెవీ ఉన్న వాళ్ళు వెయిట్ కూడా లాస్ అవుతారు అన్నారు. వాస్తవం అది. ఎందుకంటే వెయిట్ లాస్ అయిపోయింది, బాగా వెయిట్ లాస్ రావడం వల్ల ఇప్పుడు మీరు అన్నట్టు నీ మీద పడదు కదా సార్, అది ఆ ఉండి మీద కూడా పడేది కాదు. దానివల్ల ఏంటంటే వెయిట్ లాస్ రావడం వల్ల చాలా హ్యాపీగా నా వర్క్ ఎంత చేస్తుంది చెప్తాను నెంబర్ సార్. బైక్ వాడకండి ఎంత దూరం నడగలిగే కెపాసిటీ వస్తుంది సార్, ఎంత దూరం నడిచేయగలను. ఎందుకంటే ఈ ప్రాబ్లం లేదు సార్. మెయిన్ నెరసి వెరికోస్ వెయిన్స్ ప్రాబ్లం, పెయిన్ వచ్చేది, పెయిన్ వస్తే కదా నడలేం కదా సార్, పెయిన్ రావడం లేదు. అది ఒక చిన్న అల్సర్ ఉంది, అది కూడా ఏంటంటే జస్ట్ ఆయింట్మెంట్ మేము మేనేజ్ చేసి చేస్తున్నాం సార్. కానీ నిజంగా మహా అద్భుతం సార్. ఇవాళ మీరు చెప్పిన క్లాసులు ఏంటంటే మహా అద్భుతం ఏంటంటే ఒక విషయం మీరు చెప్పిన దానిలో ఏంటంటే మనం నడక వల్ల రాదు వెయిట్ లాస్ రాదని ఒక విషయం. సెకండ్, మీరు ఉప్పు వాడమన్నారు చూసారా. నేను ఎక్కువ చెప్పాలంటే నేను ముందు డాక్టర్ దగ్గర బీపీ చెక్ చేసాను, ప్రతి మూడు రోజులకి ఒకసారి చెక్ చేయాలి. ఎందుకంటే హెడేక్ రాగానే ముందు ఏంటంటే డాక్టర్లు ఏమంటారంటే బీపీ చెక్ చేయించుకుంటారు సార్. బీపీ చెక్ చేయ ముందు బీపీ చెక్ అది ఎక్కువ తక్కువ ఉంది, తక్కువ సార్ ఉప్పు వేసేసుకోమన్నా అంతే, తక్కువ ఉప్పు సాల్ట్ వాడంటే తగ్గిపోద్ది అంటారు, లేకపోతే అంటే ఓఆర్ఎస్ ప్యాకెట్ వాడమంటారు. సో ఇది కాకుండా మీరు సైంధవంలో మేము మెయింటైన్ చేయమన్నారు కదా సార్, అది మహా బాగుంది. సైంధవంలో మాకు ఎక్కువ, మాకు ఆయుర్వేద షాప్స్ ఎక్కువ, దాని మీద సైంధవంలో వాడడం బాగుంటది. మహా అద్భుతం సార్ మీ క్లాస్కి మహా ధన్యవాదాలు sir. Thank you sir, thank you.